నిన్న వచ్చిన ఎగ్జిట్ పోల్స్లో చాలా వరకు ప్రజానాడిని ఇంకా పట్టలేకపోయినారు అని నేను చెప్పడం వెనుక ఉన్న కారణం ఏంటంటే, వైసీపీకి పడ్డ ఓట్లు అంతా సైలెంట్గానే పడ్డాయన్నది నా నమ్మకం. రెండు వేల పంతొమ్మిదిలో ఎలాగైతే పడ్డాయో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కూడా అదే మాదిరిగా వేశారు. వేసిన తర్వాత కూడా నేను పలానా పార్టీకి వేయలే వెయ్యి వేశాను అని చెప్పడానికి కూడా భయప భయపడే పరిస్థితి ఉంది. ఎందుకంటే చాలా వరకు కూటమి పార్టీలన్నీ భయభ్రాంతులకు గురి చేసే పరిస్థితిలో ఉన్నాయి కాబట్టి ఎందుకు మనం బయటపడడం అని చెప్పి సంక్షేమ పథకాలు తీసుకున్న వాళ్ళు కానీ, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన నచ్చిన వాళ్ళు కానీ చాలా వరకు వైసీపీకి అనుకూలంగానే ఓటు వేశారు, కానీ ఎక్కడా బయటపడలేదనేది నా అభిప్రాయం. కాబట్టి ఈ సం ఈ ఇప్పుడు నిన్న చేసిన ఎగ్జిట్ పోల్స్ కూడా వాళ్ళ తాలూకా భావన అంది ఉండకపోవచ్చని, వీళ్ళు ఇచ్చే నెంబర్ కంటే ఇంకా హ్యూజ్ నెంబర్ వైసీపీకి వస్తుందని చెప్పి నేను ఆశిస్తున్నా. నాలుగో తేదీని తెలిసిపోతుంది ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.